బాగా ఉన్నాయి.
పదివేల ఓట్లు వస్తాయి. నేను ఎన్నికల్లో ఉండెక్కుతా, ఇక తర్వాత ఎట్లయితే గట్లే. ఇవాళ ముప్పై ఐదు వందల మీరు లబ్ధిదారులు గుర్తించి ఇండ్లు పంపిణీ చేస్తే రెండు సంవత్సరాలు గడుస్తుంది, రెండు సంవత్సరాలు గడుస్తుంది అంటూ నేను. ఇలా మీరు గుర్తించి ఇండ్లు పంపిణీ చేసినటువంటి యొక్క గృహ డబుల్ బెడ్రూమ్ గృహ నిర్మాణంలో కనీసం వెయ్యి మంది ఎన్నడూ కూడా సమస్య ఉత్పన్నం కాకూడదు మనం కాపాడుకుంటూ వచ్చాం. మరి మీరు మిషన్ భగీరథ, మీరు ఏమేమి కార్యక్రమాలు చెప్పిండ్రో గతంలో మాకు తెలియదు, కానీ మీ ఏ భగీరథ లేకముందే జగిత్యాల పట్టణంలో త్రాగునీటి సమస్య లేకుండా కాపాడుకున్నాం. ఇవాళ నువ్వు అన్ని తెచ్చి కూడా మన సమస్య కనబడుతుందని చెప్పండి, వాళ్ళు అన్ని వచ్చినాక సమస్య కనబడుతుందని చెప్పండి. ఇవాళ శానిటేషన్ సంబంధించి గతంలో ఏదైతుందో కాంగ్రెస్ మున్సిపల్ పాలక మండలి ఉన్నాడు, జాతీయ స్థాయిలో మనం అవార్డు పొందినాం, జాతీయ స్థాయిలో అవార్డు పొందినాం అని చెప్పంటున్నాను. శానిటేషన్ నిరుపేద వర్గాలకు గృహవసతి సౌకర్యం సంబంధించి రాష్ట్రంలో ఎవరు ఆలోచించిండ్రో లేదో నాకు తెలియదు. కానీ ఆనాడు ఏదైతుందో మీ అందరి యొక్క అభిమానంతో శాసనసభ్యుడిగా ఉండటం, ఎక్కడ లేని విధంగా జగిత్యాల పట్టణంలో నిరుపేద వర్గాలు దాదాపు ఇండ్లు లేనటువంటి వారు నాలుగు వేలు ఉంటారని చెప్పని గుర్తించి వారి సొంత స్థలం కల్పన, సొంత స్థలం కల్పన, అందులో సొంత ఇంటి యాజమాన్యం ఇందిరమ్మ గృహ నిర్మాణం అని చెప్పంటారు. తలా ఎనభై గజాలు తొంభై గజాలు కల్పించి నాలుగు వేల సొంత ఇండ్లు మంజూరు చేసినారు. దురదృష్టం తదుపరి మనకు అవకాశాలు కలిసి రాలేదు. తదుపరి వచ్చే ప్రభుత్వం ఎవరైనా కానీ అంటున్నాను, ఇలా ప్రభుత్వం అనేది ఏదైతుందో it's a continuous process, ఇది it's a continuous process. ఇవాళ మనం ఏ ఇందిరమ్మ గృహ నిర్మాణ పథకాన్ని ఆరంభింపజేసినామో అందులో దాదాపు ఒక రెండు వేల ఇండ్ల వరకు ఏదైతుందో వివిధ దశల్లో నిర్మాణాలు చేపట్టబడ్డాయి. కొన్ని బేస్మెంట్ లెవెల్, కొన్ని లెంటల్ లెవెల్, కొన్ని రూఫ్ లెవెల్, కొన్ని స్లాబ్ వేయబడి ఇట్లా వేరే లెవెల్ ఉన్నాయి. దాన్ని వెచ్చించిన సొమ్ము ప్రభుత్వ సొమ్ము. వాటి పూర్తి చేస్తే ఏదైతుందో అందరికి రెండు వేల మంది ఇంటి వాళ్ళని చేసే అవకాశం ఉంటుంది. నేను ఇంకా రెండు వేల సొంత స్థలాలు ఉన్నాయమ్మా, సొంత స్థలాలు వాళ్ళకి ఇల్లు మంజూరు చేస్తుండే.
కానీ ఆ విధంగా కాకుండా మనం చేపట్టినటువంటి ఇందిరమ్మ గృహ నిర్మాణ కార్యక్రమం కేవలం కాంగ్రెస్ పార్టీకి పేరు వస్తుంది. ఇది ఇందిరమ్మ అంటేనే కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ అంటేనే ఇందిరమ్మ. ఇది కాంగ్రెస్ పార్టీ పేరు వస్తుంది అన్నాడు జీవన్ రెడ్డి ప్రాతినిధ్యం వహించినాడు, మంజూరు చేసిండు. ఆయన గుర్తు లేకుండా చేయాలి అనే ఒక ఓ కుట్ర. నేనైతే I feel it's a conspiracy, I feel it's a conspiracy. ఈ ఇందిరమ్మ గృహ నిర్మాణ స్థలాల్లో ఏదైతున్నదో డబుల్ బెడ్రూమ్ అని తెర మీద పట్టుకొచ్చింది. సరే, సంతోషం నైనా ఏదో ఒక కార్యక్రమం. కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ సొంత స్థలంలో ఇల్లు, సొంత స్థలంలో ఇల్లు, ఇది మన ఆలోచన విధానం.
అన్నా
శాశ్వతంగా
జీవన్ పేర్లు ఉన్నాను.
తరతరాలు వారసత్వంగా మనం మిగిలిపోయే విధంగా కాంగ్రెస్ పార్టీ ఆలోచన.
ఏవి
ఇవాళ మీరు ఏ గ్రామం పోయినా ఆ ప్రతి గ్రామంలో మనకేం కనబడితే ఇందిరమ్మ గృహ నిర్మాణ సముదాయం కనపడుతుంది.
కొన్ని పంపిస్తే వీడియోలు ఎందుకు?
ఇవాళ గాంధీనగర్ ఉన్నదే, మన జగిత్యాల పట్టణంలో గాంధీనగర్ ఉందని చెప్పి అంటుండే. ఆడ పూర్వకాలంలో నైన్టీన్ సిక్స్టీ ప్రాంతంలో ఏదైతుందో స్థలాన్ని సేకరించి నిర్మాణం చేసారు గాంధీనగర్. ఇవాళకి ఏదైతుందో పాపం ఆ దళితులు బలహీన వర్గాలు ఏదైతుందో ఆ సొంత ఇండ్లతోని వాళ్ళ భవిష్యత్ తరాలందరూ కూడా వారి జీవితం కొనసాగిస్తున్నారు. మరి డబుల్ బెడ్రూమ్ ఏమైపోయింది? కిందోడు కింద, మీదోడు మీద, నడిమినోడు వాడు ఎక్కడ ఉంటాడో వానికి తెలుసు. సరే, అవసర నిమిత్తం తప్పులేదు దాంట్లో, అవసర నిమిత్తం తప్పులేదు దాంట్లో చేసి ఉండొచ్చు. మరి మీరు రెండు వేల ఇరవై మూడు ఎన్నికల సమయంలో ఏదైతుందో ఆదర పాదరగా ఎన్నికల్లో ఏ విధంగా లబ్ధి పొందుతాం అనే ఆలోచనతో ఏదైతున్నదో ఒక ముప్పై ఐదు వందల ఇండ్లు మంజూరు చేసిందమ్మ. వాస్తవంగా ముప్పై ఐదు వందల లబ్ధిదారుల ఎంపికలు ఏదైతుందో ముందస్తుగా ఇందిరమ్మ గృహ నిర్మాణ పథకంలో ఎవరైతే గుర్తింపబడ్డారో వారికి ప్రాధాన్యత ఇవ్వాలి. ఈ ఇందిరమ్మ గృహ నిర్మాణ పథకంలో ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారిని గుర్తించకుండా అప్పటి నాయకత్వం ఇరవై మూడు కంటే ముందున్న నాయకత్వం మరి ఎన్నికల్లో ఏ విధంగా లబ్ధి పొందుతాం అనేటువంటి ఒక దృక్పథంతో ఏదైతుందో ముప్పై ఐదు వందల ఇండ్లు పంచింది. సో ఆల్మోస్ట్ ఒకటి ఇయర్ బ్యాక్ పార్లమెంట్ ఎన్నికల ముందు ఒక విజ్ఞప్తి చేసింది ప్రభుత్వం కొత్తగా ఏర్పడ్డ నాడు రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేసింది. మరి జగిత్యాల పట్టణంలో ఈ విధంగా నూకపల్లి అర్బన్ హౌసింగ్లో ఆనాడు ఏదైతున్నదో వీళ్ళ ప్రైవేట్ స్థలాన్ని సేకరించి ల్యాండ్ ఎక్విషన్ ద్వారా ల్యాండ్ ఎక్విషన్ ద్వారా సేకరించి మొత్తం రాష్ట్రానికి ఎక్కడ కనబడదా.
ఎనకడ ఉమ్మడి రాష్ట్రం కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం తప్ప ఏదైతున్నదో ఉన్న భూములు ఇల్లు కడతామని చెప్పి అంటారు తప్ప ఉన్న భూములలో ఏదైతుందో ప్రభుత్వ పథకాల వినియోగానికి వినియోగిస్తామని చెప్తారు తప్ప మరి అవసరం మేరకు ఏదైతుందో అవసరం వస్తే ప్రైవేట్ స్థలాన్ని సేకరిస్తామనే ఒక ఆలోచన కాన్సెప్ట్ కనపడుతుంది. కానీ ఆనాడు రాజశేఖర రెడ్డి గారు నిజంగా మరి పెద్ద ఆయనే, ఆయన దేవుడు ఏదైతుందో మనం దూరం చేసిండు భౌతికంగా. ఒక జగిత్యాల పట్టణానికి సంబంధించి ఇండ్లు లేని నిరుపేద వర్గాలకు ఇంటి స్థలం కొరకు ఏదైతుందో ప్రభుత్వ స్థలానికి తోడు దాదాపు రెండు వందల ఎకరాలు ప్రైవేట్ ల్యాండ్ అక్వైర్ చేసినారు. ప్రైవేట్ ల్యాండ్ అందులో దాదాపు పదహారు వందల పై చిలుకు రెండు వేల వరకు ఇండ్లు మధ్యస్థులు ఆగిపోయి ఉన్నాయి. ఇప్పుడు నేను చెప్తే కదా, నేను నేను సీఎం గారికి విజ్ఞప్తి చేయగానే వారు ఏదైతుందో కలెక్టర్ గారిని రిపోర్ట్ అడిగి మన కలెక్టర్ గారు ఏదైతుందో రెవెన్యూ అధికారులతో పరిశీలింపచేసి ఈ పదహారు వందల పదకొండు ఇండ్లు గుర్తించింది, మధ్యలో అయిపోయింది. వచ్చినాయి నాలుగు వందల ఐదు వందలు దృష్టి ఇచ్చిన వాళ్ళు. అంటే మన దృష్టి రాని కూడా వారు స్వయంగా అప్లై చేసుకునేవి కూడా ఉన్నాయి. ఇట్లాంటి కొంతమంది స్వయంగా అప్లై చేసుకునేవి కూడా ఉన్నాయి. వారికి ప్రాధాన్యత ఇవ్వాలి, మంజూరు చేయాలని చెప్పారంటే అందులో ఏదో కొన్ని అర్హత అని, కొన్ని అర్హత లేదని, హైదరాబాద్ నేను అర్హత లేదు అంటే ఎందుకు లేదు, అర్హత లేదు అంటే ఎందుకు లేదు, అదైతే దాన్ని మనం నోటిఫై చేయాలి కదా. ఏ విధంగా అర్హుల లిస్టు నోటిఫై చేస్తారో అనర్హుల లిస్టు కూడా నోటిఫై చేయాలి. నేను ఎందుకంటున్నా అంటే అనర్హుల లిస్టు నోటిఫై చేయడం ఎందుకంటున్నా అంటే వాళ్ళకు ఒకటి తెలిసిపోవాలి, వాళ్ళు ఎందుకు అర్హత పొందలేకపోతున్నారు అంటే అధికారులు ధృవీకరణలో ఎక్కడ పొరపాటు జరిగిందా. ఇప్పుడు ఇవన్నీ ఎవరు చేస్తారు? అధికారులు వీటిని పరిశీలిస్తారు. ఆ అధికారులు పొరపాటు చేయ ఇప్పుడు పాపం వీళ్ళందరూ వచ్చి ఏం చెప్తున్నారంటే ఈ వాడ కట్టింది మన మూతతో ఒకరి వాడ నాగేంద్ర నగర్ వచ్చిన కాడ ఒకటే కాడ నాలుగు ఇండ్లు ఇచ్చిండు ఒకటే ఇంట్లో, రాని కాడ మాకు ఎవరికి ఇత్తలేరయ్యా. ఇప్పుడు ఇరవై మంది పేర్లు ఇచ్చిండ్రు. ఏంది రమ్మా అంటే మీరు వచ్చి దూడుండి సార్, మేము కిరాయి ఇళ్ళల్లో ఉంటున్నాం, మేము మేము కిరాయి ఇళ్ళల్లో ఉంటున్నాం, మేము మేము రోజువారీ కూలి చేసుకుని బతుకుతాం, మరి మాకు ఎందుకు ఇస్తున్నారో మాకు తెలుస్తలేదు. మా దగ్గర ఒక ఆమె ఉన్నది, వాడు ఆమె ఎవరో ఆమె తెలియదు, ఆమెను ఏమంటారు, ఆ పేరు కాదు ఆమె, ఆమె హోదా ఆర్పి, ఆర్పి అంటే ఏందో నాకు తెలియదు. ఆర్పి అంటే ఏంది? ఆ రిసోర్స్ పర్సన్.
ఆమె డబ్బులలో చేస్తుంది అని చెప్పని వీళ్ళే చెప్తున్నారు. మరి నాకు అది తెలియదు, ఆ డబ్బులు ఏందో కథ ఏందో. నేనేమంటున్నా, కమిషనర్ గారు, కలెక్టర్ గారు, నాగేంద్ర నగర్నే మనం ఉదాహరణ తీసుకుందామే. నాగేంద్ర నగర్లో అర్హత ఉండి లబ్ధిదారులు ఎంపిక చేయకపోవటానికి బాధ్యులు ఎవరు? అనర్హులు చోటు చేసుకోవడం ఒక అంశం, దాన్ని పరిశీలించండి. అనర్హులకు అవకాశం కల్పిస్తే, ఇవాళ అనర్హులకు అవకాశం కల్పించడం ఎంత పొరపాటో, అర్హత కలిగి ఉన్నటువంటి వారికి అర్హతకు అనుగుణంగా ఏదైతుందో ఆ లబ్ధి అనుకూర్చకపోవటం కూడా అంతే నేరం అని చెప్పంటున్నా. అట్లా కాకుండా ఏదైతున్నదో అర్హత కలిగి ఉన్నప్పటి వాళ్ళు అనర్హులు చేయడం ఎంతవరకు సమంజసం అని చెప్పండి. నేను మున్సిపల్ కమిషనర్ గారితో కూడా మాట్లాడా. వార్డు సమావేశాల నిర్వహణకు కొన్ని నియమ నిబంధనలు ఉన్నాయి, కొన్ని విధి విధానాలు ఉన్నాయి. ఆ విధి విధానాలకు అనుగుణంగానే వార్డు సమావేశం నిర్వహింప చేయాలి. ఒక దినం ఇరవై నాలుగు గంటల్లో పెద్ద ఏం అయ్యేది లేదు కదా. ఇరవై నాలుగు గంటల క్వశ్చన్ నిన్న రాత్రి మాట్లాడాను. లేదా మాకు ఇరవై నాలుగు గంటల సమయం పెట్టుకోండి, ఇవాళ ఒక పత్రికా ప్రకటన జారీ చేయండి. నేను రాత్రి అన్న నేను టీవీలో స్క్రోలింగ్ ఇవ్వండి, రేపు ఉదయం మీ చెత్త బండ్లకు ఏదైతుందో మైకులు ఉన్నాయి, దాంతో ప్రచారం ప్రకటన చేయండి. పదిహేడు నాడు ఏదైతున్నదో మీరు గ్రామ సభ నిర్వహించండి. అప్పుడేదో అందరు తెలుస్తుంది కదా. ఈ చాటుమాటు వ్యవహారం ఎందుకు అని చెప్పంటే, ఈ చాటుమాటు వ్యవహారం ఎందుకు అని చెప్పంటే నేను మీరు చేసే పనులతో ఎవరికి చెడ్డ పేరు వస్తుంది? కాంగ్రెస్ పార్టీకి చెడ్డ పేరు వస్తుంది. వీళ్ళ రాష్ట్రంలో ప్రభుత్వం అధికారం కాంగ్రెస్ పార్టీది ఉంది. మంచి పని జరిగితే కాంగ్రెస్ పార్టీకి పేరు వస్తుంది. ఏదైనా విధి విధానాల అమల్లో ఏదైతే పొరపాటు జరిగితే ఎవరికి చెడ్డ పేరు వస్తుంది? కాంగ్రెస్ పార్టీకి చెడ్డ పేరు వస్తుంది. మన ప్రతిపక్షం ఏదైతుందో చూసినా కాంగ్రెస్ పాలకులు వాడు ఎవరికి ఇస్తుండో ఏందో తెలియదు, వాళ్ళు ఇష్టానుసారం చేస్తున్నారు. కనీసం ఇరవై నాలుగు గంటల సమయం లేకుండా గ్రామ సభ, గ్రామ వార్డు సభ నిర్వహణ అనేది మరి ఏ డెమోక్రసీ, ఏ ప్రజాస్వామ్యం, ఏ నిబంధనలు లేదు అని చెప్పి అంటున్నాను. అనర్హులను కూడా ఫర్ what reason వాళ్ళు ఇనెలిజిబుల్ అంతే అంటున్నాను నేను. అర్హత లేనికి ఏమని చెప్పే అధికారం నాకు లేదు.
ఇన్ఎలిజిబుల్ రిమార్క్స్ కూడా వార్డ్ సభల ముందు ప్లేస్ చేయడం జరుగుతుంది. అది కూడా రెవెన్యూ అండ్ హౌసింగ్ ఎవరైతే స్పెషల్ ఆఫీసర్స్ ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి ఎంక్వైరీ రిపోర్ట్స్ తీసుకుంటాం. ఆ వచ్చిన లిస్ట్ని కూడా వార్డ్ సభల ముందు ప్లేస్ చేస్తాం.
మళ్ళీ
ఈ డిసిషన్ తీసుకుంటాం. ఫస్ట్ స్క్రూటినీ అయిపోయింది వార్డ్ వైజ్ ఈ వన్ వీక్లో.
ఈరోజు జరిగిన వార్డు సభలు రద్దు చేస్తారా?
అందులో ఆల్రెడీ ఎలిజిబుల్ వాళ్ళు ఉంటే ఎట్లా రద్దు చేయడానికి వస్తుంది? వాళ్ళకు కూడా ఇబ్బంది.
కాదమ్మా, బాగా అనేది ఎలిజిబుల్ తీసేది మేము అంటలేము మేడం. మేడం ఎలిజిబుల్ తొలగిద్దాం మేము అంటలేము. ఎలిజిబుల్ ప్రకటించడానికి కొరకా, లేకుంటే మొత్తం గ్రామంలో వార్డులో ఉన్న వాళ్ళకి అందరికీ ఎవరు ఎలిజిబుల్ తెలియజేసి ఇన్ఎలిజిబుల్ వాళ్ళకు నువ్వు ఎందుకు ఎలిజిబుల్ ఇవ్వని తెలియజెప్పడానికా?
ఎలిజిబిలిటీని పబ్లిష్ చేయమని చెప్పినారు సార్.
అది అదొకటి కొరకే అక్కడ చేసి ఎందుకమ్మా, అదొకటి కాదు కదా, అదొకటే కాదు కదా. మీ ఇద్దరు ఆత్మ కూతురు రాసుకోండి,
ఇది పబ్లిష్ చేస్తాం సార్. అంటే ఎలిజిబుల్ కూడా మళ్ళీ పబ్లిష్ చేస్తాం సార్.
మరి అది చేయండి. అట్లాగనే ఏదైతుందో ఎలిజిబుల్ ఇప్పుడు ఒక పది వార్డులల్లో.